నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియోలో kanchi paramacharya ధార్మిక సేవ ట్రస్ట్ వారి kanchiparamacharyavaibhavam అనే పుస్తకం నుండి తిరువన్నామలై గౌరీశంకర్ మామ చెప్పిన paramacharya స్వామివారి లీల మీ అందరి కోసం. ఈ లీలను గౌరీశంకర్ మామ చెప్తున్నట్లుగా భావించి వినండి. నేను రాముణ్ణి కాకపోయినా నా తమ్ముడు చంద్రశేఖర్ నిజంగా లక్ష్మణుని వంటివాడే. భారతీయ వాయుసేనలో కార్పోరల్గా చేస్తున్నాడు. ఇవ్వకూడని ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల కోమా దశలో పూణేలోని సదరన్ కమాండ్ మిలిటరీ ఆసుపత్రిలో ఉన్నాడు. తమ్ముని చూడటానికి కలకత్తా నుండి వచ్చాను. బ్రిగేడియర్గా ఉన్న డాక్టర్ నారాయణ అయ్యర్ నా తమ్మునికి చికిత్స చేస్తున్నారు. వేలల్లో ఒక్కరు మాత్రమే ఈ స్థితి నుండి బయటపడగలరు కనుక మా చేతిల్లో ఏమీ లేదు, మీ దేవుణ్ణి ఆచార్యులను ప్రార్థించండి అని నాతో అన్నారు. నేను నా తల్లి వద్దకు వచ్చాను. ఎందుకు వాణ్ణి వదిలి వచ్చావు అని నన్ను అమ్మ అడిగింది. paramacharya స్వామి వారిని దర్శించాలి అనుకుంటున్నాను, అందుకే ఇంటికొచ్చాను. నాతో పాటు వస్తావా అని కూడా అడిగాను. నన్ను తిరువన్నామలైలో వదిలిపెట్టు, నేను శేషాద్రి రమణుల వద్ద ఉంటాను అన్నారు అమ్మగారు. నేను ముందు periyava ను దర్శించుకుంటాను అని సంకల్పం చేసుకున్నాను. అటు తర్వాత నిన్ను తిరువన్నామలైలో వదిలిపెడతాను అని చెప్పాను. ఇద్దరం kancheepuram వెళ్ళాము. కానీ మహాస్వామివారు అక్కడ లేరు. తిరుమిలిసై ఆళ్వారుల 1001 జయంతి ఉత్సవాలకని ఒరిక్కై వెళ్లారు. మేము ఉదయం 6 గంటలకు ఒరిక్కై చేరుకున్నాము. అమ్మ ఒక చెట్టు కిందనున్న బండపైన కూర్చున్నారు. అమ్మా, నాన్నగారు పోయాక ఎలాగూ నువ్వు పూర్వసువాసినిలా కాశీలో ముండనం చేసుకొని తెల్లచీర కట్టుకుని ఉన్నావు. నువ్వు కూడా పరమాచార్యుల దర్శనానికి రావచ్చు కదా అని అడిగాను. లేదురా, నేను రమణులను శేషాద్రిని తలచుకుంటూ ఇక్కడే ఉంటాను. నువ్వు స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత నన్ను తిరువన్నామలై తీసుకుని వెళ్ళు. ఆమె సమాధానంతో కాస్త చికాకుపడి, కావాలనే paramacharya స్వామివారి దర్శనం చేసుకోకుండా ఉంటే భగవాన్ రమణులు శేషాద్రి స్వామివారు నిన్ను అనుగ్రహిస్తారనుకుంటున్నావా అని అడిగాను. చూడు, నాతో వాదించకు, నువ్వు వెళ్ళి దర్శనం చేసుకో, నిన్ను నేను అడ్డుకోవడం లేదు, నేను ఇక్కడే ఉంటాను అంది అమ్మ. ఈ మనస్తత్వం ఉన్న నిన్ను 100 మంది రమణులు శేషాద్రి స్వాములు కూడా కాపాడలేరు అని లోపలకు వచ్చి స్వామివారికి సాష్టాంగం చేశాను. తమ్ముని దీనస్థితిని తలుచుకొని గొంతు గాద్గదికమవుతుండగా తిరువెంబావై నుండి 19వ పాసురాన్ని పాడాను. తన్నుకొస్తున్న దుఃఖం వల్ల పాసురాన్ని పూర్తి చేయలేకపోయాను. ఒక్క క్షణం పాటు నా తత్తరపాటును గమనించి పాసురాన్ని పూర్తి చెయ్యి అన్నారు స్వామి. స్వామి ఆజ్ఞ మేరకు పూర్తి చేశాను. ఒంటరిగా వచ్చావా అని అడిగారు స్వామివారు. అమ్మతో పాటు వచ్చాను అని చెప్పాను. అయితే ఏమిటి విషయం అని అడిగారు. నా తమ్ముని దుస్థితిని స్వామివారికి తెలిపాను. మూత్రపిండం దెబ్బతినిందా అని అడిగారు. లేదు స్వామి అన్నాను.
చేతితో స్వామివారి తలను చూపించారు. అవును, మెదడు దెబ్బతినింది అని చెప్పాను. చేతిలో తామరాకులో కొంచెం కుంకుమ వేసి 2 నిమిషాలు ధ్యానమగ్నులై కళ్ళు మూసుకున్నారు. నువ్వు ఇప్పుడు కలకత్తా వెళ్తున్నావా అని అడిగారు. లేదు periyava, మా అమ్మని తిరువన్నామలైలో విడిచి పూణే వెళ్ళి కలకత్తాకు వెళ్తాను అని బదులిచ్చాను. వెంటనే ఈ కుంకుమని పూణేలో ఉన్న నీ తమ్మునికి పంపు అని చెప్పారు. మరో 10 నిమిషాల పాటు ఇతర భక్తులతో మాట్లాడారు. తరువాత నన్ను ఆశ్చర్యపరుస్తూ శ్రీవారు తమ కౌపీనాన్ని సర్దుకొని పైకి లేచి కాషాయ వస్త్రాన్ని విప్పి 2 మడతలు వేసి భుజం పైన వేసుకొని ఎడమ చేతిలో దండం పట్టుకొని బయటకు వెళ్తున్నారు. ఆ కౌపీనదారి కొద్ది దూరం నడిచి మా అమ్మ వద్దకు వెళ్ళారు. ఆమె స్వామివారిని చూడగానే ఆనందపరవశురాలి కాళ్లపై పడి వెక్కి వెక్కి ఏడుస్తోంది. అమ్మకి paramacharya స్వామివారి మొదటి ప్రశ్నయే, మీ మాతామహుల పూర్వీకులు ఎక్కడివారు అని అడిగారు. తిరువన్నామలై అని అమ్మ చెప్పింది. మీరు శేషాద్రి స్వామివారిని చూసారా? ఆయన మీ ఇంటికి వచ్చేవారు కదూ అని అడిగారు స్వామివారు. ఈ ప్రశ్నతో అమ్మ చాలా సంబరపడింది. అవును అంది అమ్మ. వారు ఏం చేసేవారు అని అడిగారు స్వామి. నన్ను వండిన అన్నాన్ని ఇమ్మనేవారు. చాలా వేడిగా ఉందని చెప్పేదాన్ని. కానీ నాకు చాలా ఆకలిగా ఉందని నా మాటలను పట్టించుకునేవారు కాదు. అంతటి కాలుతున్న అన్నంలో చెయ్యి పెట్టి తినేవారు. సరిగ్గా 2 సార్లు తినగానే తినడం ఆపేవారు. తరువాత మేమందరం దానిని తినేవారం. భగవాన్ని చూసారా అని అడిగారు ఈసారి. అవును, వారి ముందు మేము పాడేవారం అంది అమ్మ. మీరు అక్షర మణిమాల పాడుంటారు కదూ అన్నారు స్వామివారు. అవును, తెల్లవారుజామున 3:30 నుండి వరుసగా వెంకటేశ్వర సుప్రభాతం, భగవద్గీత, వల్లల్లార్ తిరువరుత్ప పాటలు పాడేవారం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగారు స్వామివారు. నన్ను తిరువన్నామలై తీసుకుని వెళ్ళమని వాణ్ణి అడిగాను అని అంది అమ్మ. paramacharya స్వామివారు నడిచి వెళ్ళిపోయారు. మహాస్వామివారు తనతో భగవాన్ రమణులు sheshadriswamy గురించి అడిగారని అమ్మ ఎంతో ఆనందపడింది. ఇంకా నాతో అన్నది, నువ్వు వారిని గమనించావా? నువ్వు వారిని periyava అన్నావు. కానీ వారు నా వద్దకు కౌపీనధారి అయి వచ్చారు. భగవానుల దేహంలా వారి దేహము కాంతివంతంగా ఉంది. వీరి స్థితి కూడా రమణుల స్థితి వలె తోస్తోంది. నువ్వు ఇది గమనించావా? వారి మాట తీరు అచ్చం శేషాద్రి స్వామి వారి మాటలలాగే ఉంది. రమణులు శేషాద్రి స్వామివారే కావాలి, paramacharya స్వామివారిని దర్శించను అన్న వ్యక్తికి మహాస్వామివారు రమణుల వలె కనిపించి శేషాద్రి స్వామివారి వలె మాట్లాడారు అని కొన్ని రోజుల తర్వాత నాకు స్ఫురించింది.
2 రోజుల్లో కుంకుమను నా తమ్మునికి పంపాను. అతని నుదుటికి శరీరమంతా దాన్ని అలదారు. రాత్రి 11 గంటలప్పుడు మగతగా periyava periyava అని కలవరించాడు. ఏదో చెయ్యాలని తాపత్రయపడి మంచంపై నుండి కింద పడిపోయాడు. ఏడుస్తూ, నేను పాపిని, సాష్టాంగం చేయలేకపోతున్నాను, వారు వెళ్ళిపోతున్నారు అని అన్నాడు. అక్కడకు paramacharya స్వామి వారు వచ్చారని, ఆపాదమస్తకం 2-3 సార్లు తనను తీక్షణంగా చూశారని, వారికి నమస్కరించడానికి తన శరీరం సహకరించలేదని నాతో చెప్పాడు. అవును నిజం, నేను paramacharya స్వామి వారిని ఆసుపత్రిలో నా పక్కన చూశాను. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.